సందర్భంలో ముఖ్యంగా ములుగులో కొలువుదీరినటువంటి ఆదివాసీల ఆరాధ్య దైవం దైవాలైనటువంటి సమ్మక్క సారలమ్మ జాతర జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతున్న సందర్భంలో మరి జాతర నిర్వహణ కోసం గౌరవనీయులు పెద్దలు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు మా లక్ష్మణన్న గారి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి యాభై కోట్లు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి స్వాస్థ్య పనులకు ముందస్తుగా రిలీజ్ చేసిన సందర్భంగా మరి ఈరోజు ప్రెస్ ముందుకు రావడం జరిగింది. మా సోదరుడు సాంఘిక సంక్షేమ శాఖ, అదేవిధంగా ట్రైబల్ మైనార్టీ డిజేబుల్ వెల్ఫేర్ శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ గారికి, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతరను ఆదివాసీలు మరి ఏషియాలోనే బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఇది, స్టేట్ ఫెస్టివల్. నైన్టీ సిక్స్లో సమ్మక్క సారలమ్మ జాతరను స్టేట్ ఫెస్టివల్గా ఆనాటి ప్రభుత్వం ప్రకటించిన నాటి నుంచి ప్రభుత్వము ప్రత్యేకంగా ఎండోమెంట్తో పాటు ముఖ్యంగా ట్రైబల్ శాఖ నుంచి అత్యధికంగా నిధులు కేటాయిస్తూ జాతర నిర్వహణ కోసం మరి పెద్ద ఎత్తున భక్తులు వచ్చేటువంటి లక్షలాది భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు ఏర్పాట్లకు నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మొన్న మేము గత టూ మంత్స్ నుంచి ఈ యొక్క జాతర ఉద్దేశం దృష్టిలో పెట్టుకొని ముందస్తు పనుల కోసం, ఎందుకంటే ప్రతిసారి మనం చూస్తా ఉన్నాం హడావుడిగా డబ్బులు రిలీజ్ చేయడం, అక్కడ కావాల్సిన ఒక పని ఉంటే ఇంకొక పని కావడం, తాత్కాలికంగా పనులు చేసుకొని బయటపడడం అవుతా ఉంది. కానీ ఈసారి ఒక ప్రణాళికబద్ధంగా సీఎం గారి ఆలోచన దృష్టిలో పెట్టుకొని వారు ఇచ్చేటువంటి పూర్తి స్థాయి మరి మద్దతును దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే సమ్మక్క సారలమ్మ జాతర కూడా ప్రతి సందర్భంలో వారు ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, ఎన్నికల ముందు పాదయాత్ర కానీ ఇవన్నీ సందర్భాల్లో సమ్మక్క సారలమ్మ దగ్గరికి వచ్చినటువంటి చరిత్ర కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఉంది. పోలీస్ వ్యవస్థ అంతా పన్నెండు వేల మంది పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది నాలుగు రోజులు అక్కడే ఉంటారు, శానిటేషన్ సిబ్బంది ఉంటారు, ఆ ఎలక్ట్రిసిటీ, వీళ్ళందరి మెయింటెనెన్స్, తర్వాత భక్తుల సౌకర్యార్థం. అవి కాకుండా ఈసారి దాదాపుగా అరవై డెబ్బై కోట్ల రూపాయలతోటి స్వాస్థంగా జంపన్నవాగు డెవలప్మెంట్, డబల్ రోడ్స్, తర్వాత గుడి చుట్టుపక్కల కూడా అంత ఆ మా ఆదివాసీ పూజార్ల ఆలోచనతోటి అవన్నీ కూడా చేయాలనేటువంటి లక్ష్యంతో సీఎం గారి దృష్టికి, అదేవిధంగా మా ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు సోదరిమణి సురేఖ గారు దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత రెండు మూడు మీటింగ్లను కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎండోమెంట్ వారు మరి శైలజ గారు ప్రత్యేకంగా, ఎండోమెంట్ సెక్రటరీ గారు ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసి అధికారులందరితో ఎట్లా మోడల్ చేయాలి, ఏం చేయాలని దాంట్లో పూజారులను కూడా కూర్చోబెట్టి వాళ్ళ యొక్క ఆలోచనకు అనుగుణంగా చెప్పడంతో ఇవన్నీ కావాలి అంటే కొంత అమౌంట్ ఎక్కువ కావాలని కోరడంతో ముఖ్యమంత్రి గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు, మా ముఖ్యంగా మా ట్రైబల్ శాఖ నుంచి ఈ వన్ ఫిఫ్టీ క్రోర్స్ ఈసారి రిలీజ్ చేయడం జరిగింది. మా లక్ష్మణ గారికి, మా ఫైనాన్స్ డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పత్రికా మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ ఆలోచనలు, మీకుండే ఇన్ఫర్మేషన్, మీ సమాచారం కూడా తీసుకొని రాబోయే కాలంలో ఈ యొక్క తెలంగాణ చరిత్రను, ఆదివాసీల పంతొమ్మిది పదమూడు వందల నాటి చరిత్రను, పదమూడవ శతాబ్దం నాటి చరిత్రను మరింకో కొన్ని వందల ఏళ్ళు నిలబడే విధంగా లిఖించాలని, ఆ చరిత్రను గుర్తు చేసే విధంగా మనం నిర్మించుకునేటువంటి చేసుకునేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలని అక్కడి బిడ్డగా ఎంతో తపనతోటి ఈసారి అత్యధికంగా నిధులను తీసుకోవడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా మరి దృష్టి పెట్టి పనులను అత్యధికంగా తీసుకోవాలి, పర్మనెంట్ స్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఆదివాసీ పూజార్ల, ఆదివాసీ ప్రజల జీవనానికి అనుగుణంగా మరి ఎక్కడ కూడా భంగం కలగకుండా ప్రతి కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు కొంత ఆ గోడలు ఏవైతే ఉన్నాయో సాలారం అంటాము, దాన్ని కొంత ఎక్స్టెండ్ చేసే క్రమంలో వాటికి కూడా అత్యధికంగా నిధులు కేటాయించడం. గతంలో పూజ జనాలు వస్తే, భక్తులు వస్తే ఆ తడకలు కట్టేది కింద, ఆ తడకలు ఎండ ఉండడంతో చాలా ఆ ఉడకపోత పోసి పిల్లలు పెద్దలకు ప్రయాణం అంటే నడవడానికి కూడా ఇబ్బంది అయ్యేది, క్యూ లైన్లో నిలబడడానికి. సో అవన్నీ ఇప్పుడు షటర్స్ చేస్తా ఉన్నాం. తర్వాత ఆ జంపన్న వాగు నుంచి ఊరు వరకు ఆ డివైడర్ తో కూడినటువంటి డబల్ రోడ్డు పెద్దగా చేస్తా ఉన్నాం. జంపన్న వాగును కూడా ఆ టూరిజం వారితో కలిసి మంచి వాటర్ ఫ్రంట్ అంటే వాటర్ ఫ్లోయింగ్ ఉండే విధంగా భక్తులు ప్రతి ఒక్క భక్తులు వచ్చినప్పుడు జంపన్న వాగులోనే స్నానాలు చేసి తల్లుల దగ్గరికి వస్తారు కాబట్టి అది కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. తర్వాత స్మృతి వనానికి కూడా ఒక వాళ్ళ యొక్క చరిత్రను, ఆనాటి వారి సమ్మక్క సారలమ్మ వారి జీవన చరిత్రను, వారి పోరాట చరిత్రను, వారి అంటే ఆ భక్తి, ప్రజల యొక్క భక్తి అవన్నిటిని కూడా ఒక ఇరవై తొమ్మిది ఎకరాలలో అక్కడ ఎండోమెంట్ ల్యాండ్ కూడా గుర్తించినాం. అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి మరి నిర్మాణాలు కూడా చేయాలనే లక్ష్యంతో వాటి కోసం కూడా ఒక నలభై కోట్లు ఇందులో పక్కకు పెట్టి, అంటే పర్మనెంట్ స్ట్రక్చర్ కోసం కూడా చేస్తా ఉన్నాం. పంచాయతీరాజ్ శాఖ నుంచి లాస్ట్ ఇయర్ నుంచి మేము ప్రతి సంవత్సరం పనుల జాతరను చేపట్టడం జరుగుతూ ఉంది. రేపు ఇరవై రెండో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ శాఖలో దాదాపుగా లక్ష పదిహేను వందల ఎనభై తొమ్మిది పనులను గుర్తించడం జరిగింది. ఆ పనులకు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను రిలీజ్ చేస్తూ మరి ఆ పనులను చేపట్టేందుకు గాను కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. గత సంవత్సరం కూడా పెద్ద ఎత్తున పనుల జాతర చేపట్టడం జరిగింది. ఇందులో ఈ పనుల జాతరలో ముఖ్యంగా అంగని అంగన్వాడీ భవనాల నిర్మాణము దాదాపుగా పదహారు వందల ముప్పై ఎనభై తొమ్మిది ఈ కోట్లతోటి ఈ యొక్క అంగన్వాడీ భవనాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణం, మరి గ్రామ పంచాయతీలు మూడు వందల నూట నూట మూడు వేల నూట యాభై ఏడు ఆ బిల్డింగ్లు, అదే విధంగా నాలుగు వందల పదకొండు కోట్లతోటి ఇవి కూడా నిర్మాణం చేస్తున్నాం. వ్యక్తిగతంగా కూడా అక్కడక్కడ రైతులు, మహిళలు లేదా గ్రామస్తులు ఏదైనా పెట్టుకున్న వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ కోసం కూడా కోళ్ళ షెడ్ల నిర్మాణం, వంద కోళ్ళ షెడ్ల నిర్మాణం చేస్తా ఉన్నాం. గొర్రెలు మేకల షెడ్ల నిర్మాణం చేస్తా ఉన్నాం. బావుల తవ్వకం చేస్తా ఉన్నాం. ఫామ్ పాండ్ల నిర్మాణం చేస్తా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్ల నిర్మాణం చేస్తా ఉన్నాం. వ్యవసాయ పొలాలకు మట్టి రోడ్ల నిర్మాణం పెట్టినాం. ప్రభుత్వ భవనాల్లో వర్షపు నీటి సేకరణ పిట్ల నిర్మాణం చేస్తాము. నీటి నిల్వ కుంటల నిర్మాణం, ఉమ్మడి భూములలో చేపల నిర్మాణం చేస్తా చేపల నిర్మాణం చెరువుల చేపల చెరువుల నిర్మాణం చేస్తా ఉన్నాం. కందిత కందకాలు మరియు నీటి నిల్వ కందకాలు పెడతా ఉన్నాం. చెక్ డ్యాములు, ఊట కుంటలు చేస్తా ఉన్నాం. నర్సరీల పెంపకం, ఈత మరియు ఇతరత్ర వ్యక్తిగత మొక్కల పెంపకం, అంతర్గత సీసీ రోడ్లు, సిఆర్ఆర్ అండ్ ఎంఆర్ఆర్ రోడ్ల నిర్మాణం, స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ్, అదేవిధంగా వాటర్ షెడ్ పనులు. టోటల్ గా లక్ష పదిహేను వందల ఎనభై తొమ్మిది పనులకు ఇరవై రెండు రెండు వేల రెండు వందల కోట్లను ఈసారి ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ పనుల జాతర ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మరి ప్లాన్ చేయడం జరిగింది. రేపటి నుంచి మేమందరూ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, రాజ్యసభ మెంబర్లకు మా శాఖ నుంచి ఈ యొక్క పనుల జాతరలో పాల్గొనాలని వ్యక్తిగతంగా నేను కూడా లెటర్స్ రాయడం జరిగింది. At the same time media ద్వారా కూడా మా ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పనులను మేము గుర్తించి ఆయా గ్రామాల అభివృద్ధి కోసం ఈ నిధులు కేటాయించుకొని లాస్ట్ ఇయర్ నుంచి ఇలా పనుల జాతర ట్వంటీ ట్వంటీ ఫోర్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కంప్లీట్ ఇది కూడా చేసుకోబోతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ.